పెద్దలు, పూజ్యులైనటువంటి గురువు గారైనటువంటి మరి శ్రీ వైష్ణవ కృపదాస్ గారికి, నా సోదరుడైనటువంటి మిత్రుడైనటువంటి రమణాచలం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఇలాంటి కార్యక్రమాన్ని మరి ఆధ్యాత్మిక చింతనతో మరి యువత చాలా సంతోషకరమైనటువంటి విషయాన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అవి వారి యొక్క బృందం. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క మిత్రులకు, పిల్లలకు, అందరికీ, పత్రికా విలేకరులకు నా యొక్క నమస్కారం. ఈరోజు చాలా మంది చాలా గేర్ల నుంచి మరి సోదరీమణులైతేనేమి, సోదరులైతేనేమి ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని గురువుగారి ద్వారా ప్రవచనాన్ని వినాలనేటువంటి సంకల్పంతో మీరందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు హరినామ సంకీర్తన ఎంత ప్రాధాన్యమైనదని దాని మీద ఈరోజు గురువుగారు ఈ యొక్క చవితి విశేషత గురించి అనేకమైనటువంటి ప్రవచనాలు ఇస్తూ మనల్ని పరవశింపజేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు హరినామ సంకీర్తన ద్వారా మన గ్రామంలో
ఉచిత ఆసనం మీద కూర్చోబెట్టాడు. చాలా సంతోషపడ్డాడు, బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు, ఆశీర్వాదం నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఓకే, అంతా అయిపోయింది. అప్పుడు ఏం కావాలి మీకు అని అడిగాడు సాధువుని. ఎవరు? రాజు అడిగాడు. ఏం లేదండి, మీరు ఈ యొక్క ప్రజలలో సేవ చేసుకుంటూ, ప్రజలకి సేవ చేసుకుంటూ మీరు చాలా బిజీగా ఉంటారు కాబట్టి మీకు ఆ భగవంతుడి గురించి ఆలోచించడం కానీ, చేయడం కానీ, సేవ చేయడం కానీ వీటి పట్ల మీకు చాలా సమయం దొరకదు మీకు. అందుకని కాసేపు మీతో సాంగత్యంలో ఉండి మీకు ఆ భగవంతుడి గురించి, శాస్త్రాల గురించి అవగాహన.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈరోజు ఎంతో శుభదినం. మీరు వినండి ఊరికే. ప్రతి వినాయక చవితికి హరే రామ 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 హరే హరే.